Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. కృష్ణయ్య ఇక్కడ ఒక కృష్ణయ్య ఉంటాడు, హాల్లో ఒక కృష్ణయ్య ఉంటాడు. కృష్ణయ్య కోసం గార్డెన్కి వెళ్ళి పొద్దున్నే ఫ్లవర్స్ అండ్ తులసి ఆకులు కోసుకొచ్చాను. తులసి మాల అల్లడానికి తులసి ఆకులు, గార్డెన్లో పువ్వులు ఫ్రెష్గా చెట్టు పైనవి కోసుకొచ్చాను. ఇట్లా కృష్ణయ్యని మొత్తం అన్నీ కూడా ఇక్కడ నీట్గా అన్నీ చేసేసిన తర్వాత కృష్ణయ్యకి గంధం సమర్పించి తర్వాత బొట్టు సమర్పించుకుని పువ్వులతో అలంకరణ చేసి తులసి మాల చేతులతో అల్లి మా కృష్ణయ్యకు వేశాను. ఆ తర్వాత దీపారాధన చేసుకున్నాను. ఇక్కడ కృష్ణయ్య ముందు ఒక ఆవు కూడా, కృష్ణయ్యకు ఆవు అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఇలా డెకరేట్ చేయడం అయితే జరిగింది. ఇంకా మొక్కలు కూడా చుట్టూ పెట్టుకోవచ్చు. అయితే లాస్ట్ ఇయర్ వీడియో కంటే మొన్న ఒక వీడియో చేశాను కదా, అందులో అన్నీ పెట్టాను, కానీ ఈసారి అంతగానే సెట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ధూపం స్టిక్స్ కూడా ధూపం సమర్పిస్తున్నాను. కృష్ణయ్యకి ఇష్టమైన అటుకుల పాయసం కానీ, సేమియా పాయసం కానీ, వెన్న కానీ నైవేద్యంగా చేసుకోవచ్చు. కృష్ణుడి పాదాలు కూడా చాలామంది చిన్నపిల్లలు ఉంటే వాళ్ళతో కృష్ణుడి పాదాలు ఇల్లంతా వేయిస్తారు. నేనైతే ఈసారి మాత్రం బియ్య పిండితో ఇలా కృష్ణుడి పాదాలు ముందు వేసుకున్నాను. మామూలుగా పిల్లలతో వేయించుకోవచ్చు, అదే ప్రసాదం కోసం అయితే సేమియా చేస్తున్నాను. ఆల్రెడీ చేశాను, అయిపోయింది మొత్తం కూడా. ప్రాసెస్ ఏం చూపించట్లేదు. చాలా నెయ్యి, మన జీడిపప్పు బాదం వేయించుకొని నేతిలో ఈ సేమియాని వేయించుకొని చిక్కటి పాలతో చేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజైతే ఇంకా అందరి కోసం చేశాను. ఈరోజు ఎట్లా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి చాలా టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. ఈరోజైతే పర్ఫెక్ట్ అనిపించింది. ఎప్పుడైనా తాగే విధంగానే ఉండాలి సేమియా. ఇలా మన గార్డెన్లో ఉన్న తులసి ఆకులన్నీ తీసుకొచ్చాను కదా, మాల అల్లి వేస్తున్నాను. కృష్ణయ్యకి చాలా ఇష్టము, ఆయనకు ప్రీతికరమైనది తులసి మాల అంటే. ఇంకా మొన్న మొన్న ఒక వీడియోలో చేసినంతగా చేయలేదు, ఈరోజు కొంచెం సింపుల్గానే చేసుకున్నాను. కొంచెం ఈ మధ్య మాకు ఇంకా ఫీవర్స్ ఇవన్నీ వచ్చి వెళ్ళాయి కదా, ఇంకా అంత చేసే ఓపిక లేక ఇలా చేసేసుకున్నాను. ఈసారి కృష్ణయ్యని కిందికి కూడా తీయలేదు, ఇక్కడే పైనే ఉంచాను. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఫ్లవర్స్తోని కృష్ణయ్యకు ఉన్న కొన్ని శ్లోకాలు చదువుకొని ఇట్లా హారతి నైవేద్యం అయితే సేమియా చేసి పెట్టాను. సింపుల్గా అయినా బాగానే చేసుకున్నాను.
ఈరోజు చాలామంది పిల్లలకి డెకరేషన్ చేస్తూ ఉంటారు. కృష్ణ అబ్బాయిలు అయితే కృష్ణుడిలాగా, అమ్మాయిలు అయితే గోపికలాగా. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా బాగానే చేసేదాన్ని. ఇలా అయితే కృష్ణుడు పాదాలు వేసుకున్నాను. ఇక్కడ సేమియా పాయసం. ఈరోజు సోమవారం కాబట్టి శివుడి కూడా స్టాచ్యూ అక్కడ అలాగే ఉంటుంది. ఇంకా రెండు సోమవారం అలాగే కృష్ణాష్టమి కదా, అందుకని చెప్పేసి ఇట్లా పెట్టి ఈ విధంగా చేసేసుకున్నాను. ఇంకా చిన్ని కృష్ణుడు కూడా ఉంటుంది, అది ఎప్పుడు మీకు చూపిస్తుంటాను కదా, అక్కడ కూడా ఈరోజు చేసుకున్నాను. ఇక్కడ చిన్ని కృష్ణుడు ఉండేసి ఇక్కడ ఎప్పుడు కూడా ఒక మామూలుగా ఇట్లా దీపం పెడుతూ ఉంటాను కదా, ఇక్కడ కూడా బంతిపూలతో చుట్టూ డెకరేట్ చేసి ఇక్కడ కూడా కొన్ని తులసి ఆకులు సమర్పించి ఇక్కడ కూడా ధూపం అది సమర్పించి ఇలా చేసుకున్నాను. ఈ చిన్ని కృష్ణ ఇక్కడ ఇక్కడ అప్పుడప్పుడు వాటర్ క్యాండిల్ వెలిగిస్తూ ఉంటాను. ఇట్లా దీపం వెలిగించి చాలా బాగుంటుంది అసలు. ఇలా చే ఇక్కడ దీపం పెట్టినప్పుడు మంచి కళాకాంతిగా ఇంట్లో పాజిటివ్ వైబ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏ రోజైతే నేను కుదరక దీపం పెట్టలేదో అంత బాగా అనిపించింది. ఇది హాల్లో ఉంటుంది కాబట్టి చాలా చక్కగా అనిపిస్తుంది. అలాగే ఇంకా పూజ అనంతరం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ధూపం స్టిక్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఇల్లంతా ఇట్లా చూపించుకుంటూ ఇలా మళ్ళీ కృష్ణయ్య కూడా చూపించాను. ఈరోజు ఏమి చేసినా చేయకపోయినా తులసిమాల సమర్పించి సో కృష్ణయ్యకి ఇష్టమైన ప్రసాదాలు చేసి పెట్టారనుకో చాలా బాగుంటుంది. అలాగే కృష్ణుని పాదాలు కూడా వేసుకోండి, చాలా మంచిది. ఇంకా కృష్ణునికి సంబంధించిన ఉంటాయి కదా శ్లోకాలు, అవి చదువుకుంటే సరిపోతుంది. చూసారు కదా మా ఇంట్లో అయితే ఇలా గుమ్మం ముందు కూడా ఎట్లా కృష్ణుని పాదాలు వేసుకుని ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకుని సింపుల్గానే చేసుకున్నాను. మరీ పెద్దగా ఆడంబరాలకు పోకుండా ఈరోజైతే నేను సింపుల్గానే చేసేసుకున్నాను. మామూలుగా అయితే కృష్ణుని కింద పెట్టేసి చాలా మొక్కల మధ్య చేసేసుకునేదాన్ని, ఇంక ఈసారి అయితే ఇలా చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన లైక్ని అయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా చిన్ని కృష్ణయ్య ఫెస్టివల్ ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా నేతి లడ్డూలు కూడా చేసేది ఉండే చేయలేకపోయాను. Thanks for watching friends.